వెళ్తాం కదా ఇప్పుడు. నేను చెప్తాను, మీరు నేను చెప్పకుండానే మీరు ఒక మంత్రం చెప్తారు. టెస్ట్ చేస్తాను. మీరు మంత్రం రాదంటున్నారు కదా, మీరు చెప్పేస్తారు చూడండి. మైక్ దగ్గర పెట్టుకోండి. నేను చెప్పకుండానే మీరు మంత్రం చెప్తారు. వాళ్ళు రెడీగా ఉండండి. ఓకే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. చూడండి, గోవింద చెప్పారు కదా, అదే మన మంత్రం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రైట్. ఇవాళ చాలా పరమ పవిత్రమైన రోజు, తొలి ఏకాదశి. మీ అందరికి ఇంకొక మంత్రం ఏంటంటే ఇవాళ చెప్పేది, మన మహారాష్ట్ర ప్రాంతంలో ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఏమిటంటే ఇవాళ ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఈరోజు చాలా పవిత్రం. ఎందుకైందో తెలుసండి? మూడు కారణాలు ఉన్నాయి. శయన ఏకాదశి, చాతుర్మాస వ్రతం ఈ రోజుతో మొదలవుతుంది ఒకటి. రెండోది ఏమిటో తెలుసా? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు పూరి జగన్నాథుడు ఈ రోజు తిరుగు ప్రయాణం తీర్థయాత్రకి స్వామి మళ్ళీ వెళ్తుంటారు. దీన్ని ఈ రోజు అంత పవిత్రమైనటువంటి రోజు పూరి జగన్నాథ స్వామికి. మూడో విశేషం ఏమిటో తెలుసా? మహారాష్ట్రలో మనం ఇప్పుడు ఎలాగైతే నగర సంకీర్తన చేస్తున్నామో, ఇంతమంది ఎలాగ నగర సంకీర్తన చేస్తున్నామో, నలభై రెండు రోజులు కాలి నడకన నడుస్తూ పండరీపురానికి పాండురంగ స్వామిని దర్శించుకోవడానికి నలభై రెండు రోజులు నడిచి వెళ్తారండి భక్తులు. నలభై రెండు రోజులు స్వామిని దర్శించుకోవడానికి నడిచి కాలు నడిచి వెళ్తున్నారండి. ఎంత అదృష్టం చూడండి. ఈ రోజు స్వామి వారికి దర్శనమిస్తారు. దీన్నే ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటారు. అందుకే పాండురంగ నామం నేను చెప్తాను. నేను పాండురంగ అంటే మీరు ఏమన్నారు? విఠల విఠలాలి. పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల విఠల పాండురంగ విఠల పాండురంగ పాండురంగ విఠల పాండురంగ విఠల పాండురంగ. HARE KRISHNA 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 HARE KRISHNA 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 HARE Rama Hare Rama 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 Hare Hare. ఇది మన ధర్మం.